అండి, ఇది వచ్చి లాంగ్ ఫ్రాక్ వీడియో అండి. Stitching video, already cutting video మన ఛానల్లో అప్లోడ్ చేశాను. ఇది వచ్చి త్రీ కలర్స్ ఉన్న లాంగ్ ఫ్రాక్ అండి. నెక్ వచ్చి సూపర్ నెక్ అండి. నెక్ అయితే మనం ఆల్రెడీ నేను కటింగ్ వీడియో పెట్టాను, ఇంకా కుట్టడం అన్నది మీకు వీడియోలో చూపిస్తున్నాను. వీడియోని అయితే స్కిప్ చేయకుండా చూడండి. ఫస్ట్ అయితే మనం లైనింగ్ మీద నెక్ని అయితే ఒక కుట్టేసేసి లైనింగ్ అది కదలకుండా, ఇంకా నెక్ అతకడం మాత్రం చాలా నీట్గా జాగ్రత్తగా ఆ నెక్ మోడల్ చాలా సూపర్ ఉంటుంది. లాంగ్ ఫ్రాక్లకి ఎలాంటి నెక్ మోడల్ పెట్టుకుంటే నిజంగా అదిరిపోద్దండి. లాంగ్ ఫ్రాక్ అన్నది కూడా మనకు బయట కొన్న లాంగ్ ఫ్రాక్ల కన్నా కుట్టించిన లాంగ్ ఫ్రాక్లు చాలా స్ట్రాంగ్గా ఉంటాయి, చాలా యూనిక్గా కూడా ఉంటాయి. ఫ్రాక్ వచ్చి నెక్ అయితే జాగ్రత్తగా కట్ చేసుకోవాలండి, ఎక్కడా కూడా వంకర లేకుండా. కుట్టినప్పుడు కూడా మనం జాగ్రత్తగా పాదం దించి పాదం ఎత్తి కుడితే మూలలు అన్నది నీట్గా తిరుగుతుంది. లైనింగ్ మీద మనం నెక్ అనేది జాయిన్ చేయాలండి. వీడియో మాత్రం స్కిప్ చేయకుండా పోవడం చూడండి. స్కిప్ చేయకుండా చూస్తేనే వీడియో మీకు అర్థమవుతుందండి. ఏదైనా సరే మనం పూర్తిగా చూడాలండి. నెక్ అయితే నేను నీట్గా జాయిన్ చేస్తాను. మీకు నెక్ మోడల్ కనిపిస్తుంది కదండి. దాన్ని అయితే చిన్న టక్స్ పెట్టుకోవాలి. టక్స్ పెట్టుకున్న తర్వాత నెక్ వచ్చి లోపలికి వెళ్ళిపోద్దండి. అంటే మన లైనింగ్కి మెయిన్ ఫ్యాబ్రిక్కి మధ్యలో ఉండిపోద్ది. మనం నెక్ ఎలాగేసామని కూడా అవాక్ అవుతారు. అట్లాంటి ఫ్రాక్ ఇది చాలా నీట్గా ఉంది. ఇది త్రీ సారీ అంటే ఒకే సారీస్తో త్రీ రంగులు అయితే వచ్చేసాయి. నేను ఎలాగన్నది ఆ మూడు రంగులుతో సారీస్ అన్నది నేను ఎలాగ సారీ డిజైన్తో ఫ్రాక్ అనేది ఎలా డిజైన్స్ ఈ వీడియోలో మీకు అర్థమవుతుంది. కటింగ్ వీడియో ఉంది, స్టిచ్చింగ్ వీడియో కూడా పెడుతున్నాను. ఇది వచ్చి పార్ట్ టూ అండి. ఇంకా నెక్క తిప్పేసిన తర్వాత మూలలు చాలా జాగ్రత్తగా చూసుకోవాలి. పై కుట్టు కంపల్సరీ నీట్గా చిన్నగా వేసుకోవాలి, కదలకుండా అయితే. పై కుట్టేస్తే నీట్గా ఉంటుంది. దీని అయితే దీని మీద అయితే కామెంట్ పెట్టండి. ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా చూస్తుంటే మన ఛానల్ కూడా లైక్ చేయండి, కామెంట్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ఇది వచ్చి మన పళ్ళులో పాటు బాడీకి అయితే చేసేసానండి. శారీలో పళ్ళు ఉంటుంది కాబట్టి మూడు కలర్స్ వచ్చాయి. ఒకటి వచ్చి గ్రీన్ వచ్చింది, ఒకటే నేవీ బ్లూ వచ్చింది, ఇంకొకటి ప్లెయిన్ వచ్చిందండి. మూడు కలర్స్ ఇచ్చాడు. నేనైతే ఒక కలర్ తీసేసి డివైడ్ చేసి పక్కన పెట్టేసాను. ఇది వచ్చి పళ్ళు పార్ట్ అన్నది. పళ్ళు పార్ట్ అనేది మనకి చాలా బాగుంది. దానికైతే నేను బాడీ కింద అయితే రెడీ చేసుకున్నాను. బాడీ రెడీ చేసినప్పుడు కూడా చూసుకోవాలండి, ఎందుకంటే పళ్ళుకి డిజైన్స్ వస్తాయి, ఫ్లవర్స్ వస్తాయి, అవి అయితే నీట్గా చూసుకోవాలి. నేనైతే ఇంకా దీనికి ఏమన్నా పెడదామనిపించింది, కానీ ఏమన్నా పెడితే నీట్గా ఉండదు కాబట్టి నెక్ అయితే ఎలా ఉంచేస్తేనే సింపుల్గా బాగుంటుంది. మళ్ళీ ఎక్కువ చేసినా నెక్ అన్నది పాడైపోద్దని నేనైతే ఫ్రీజింగ్ పేపర్ మీద నెక్కలు అయితే సూపర్ సూపర్ తిరుగుతాయండి. ఫ్రీజింగ్ వేసుకోవాలి ఎప్పుడు నెక్కల మోడల్ స్టెప్ పెట్టినా. ఫ్రీజింగ్ వేసుకు ఫ్రీజింగ్ వేసుకుంటే నెక్కలు నీట్గా తిరిగితే పర్ఫెక్ట్గా కూడా ఉంటాయండి. ట్రై చేయండి. నెక్ చూసారు ఎంత బాగుండో. కొంచెం పార్ట్ నెక్ ఇచ్చి కింద డౌన్ చేసి ఒక చాలా మంచి మోడల్ అండి. ఫ్రాకులు పెట్టుకున్న నెక్ డిజైన్ చాలా బాగుంటుంది. లాంగ్ ఫ్రాకులు కూడా ఎక్కువ అందరూ వాడేస్తున్నారు. అందరూ కూడా లాంగ్ ఫ్రాకులు వేసుకుంటున్నారు, సులువుగా ఉన్నాయి. కొద్ది రోజులు శారీ వాడేసి పిల్లలకైతే లాంగ్ ఫ్రాకులు కుట్టిస్తున్నారు. మీరు ఇలా కుట్టించుకున్నా పర్లేదు, మీరు సొంతంగా ట్రై చేసుకున్న ఒక ఐడియా అనేది వస్తుంది. మీరైతే వీడియో స్కిప్ చేయకుండా చూడండి ఒకసారి. బాయ్ అండి.
One, two, three, four.
ఫ్రాక్కి హ్యాండ్స్ అన్నది ఎలా డిజైన్ చేస్తున్నారో ఒకసారి చూడండి. హ్యాండ్స్ అన్నది ఒక ఫ్రిల్స్ అన్నది అటు ఇటు అటు ఇటు పెట్టి అన్నదే అటు నుంచి ఇటు ఇటు నుంచి అటు ఒక నేనైతే నాలుగు నాలుగు కింద ఒక లెక్క వేసుకుని పెట్టాను. కానీ ఈ కుట్టినప్పుడు కొంచెం కష్టమే, అంటే ఒక లెవెల్గా రాకపోతే ఫ్రిల్స్ అన్నది నీట్గా ఉండదండి. మనకి ఏదైనా సరే హ్యాండ్స్ నీట్గా కుడితేనే దానికి ఫుల్ఫిల్ న్యాయం చేసినట్టు. మనం ఏమైనా వంకరగా కుట్టేసి కంగారుగా కుట్టేస్తే మళ్ళీ హ్యాండ్స్ నీట్గా రాదు. ఇదైతే ఈ క్లాత్ అయితే చాలా సిల్క్ మీద ఈ పట్టు టైప్ కదండి, చాలా అసలు అనిసి ఉండేది కాదు. నాకైతే ఒక ఐడియా వచ్చేసింది, ఐరన్ చేస్తే ఎలాగుంటుందో. సిల్క్ బాగా సిల్క్ అండి ఇదైతే, నిలబడేది కదా హ్యాండ్స్ పెడుతుంటే. నేనైతే కొంచెం ఫ్రిల్స్ పెట్టిన తర్వాత కొంచెం ఐరన్ లైట్గా చేస్తాను. ఇంకా ఒక ఫ్రిల్స్ పెట్టేసుకుని ఇది వచ్చి బుట్ట హ్యాండ్స్, ఇది బాహుబలి హ్యాండ్స్లో కొంచెం మోడల్ హ్యాండ్స్. నేనైతే ఫ్రిల్స్ పెట్టేసుకుని నీట్గా అయితే లైనింగ్ జాయిన్ చేసేసాను. ఇంక లైనింగ్ కూడా నేను ముందే రెడీ చేసి పెట్టుకున్నాను ఆల్రెడీ.
హ్యాండ్స్ కూడా బుట్ట హ్యాండ్స్ కాబట్టి మనం అయితే మెయిన్గా లైన్ లైనింగ్ అయితే కరెక్ట్గా అయితే కొలతలు తీసుకుని పక్క కట్ చేసి పక్కన పెట్టేసుకోవాలి. ఇంకా మెయిన్ ఫ్యాబ్రిక్ వచ్చి మన లైనింగ్ మీద అయితే జాయిన్ చేయాలి. అది ఫ్రిల్స్ అయిపోయిన తర్వాత ఇలా బార్డర్ అయితే కూడా ఇచ్చేసానండి. లుక్ అయితే చాలా బాగుంది. హ్యాండ్స్ కూడా ఎలా లాంగ్ ఫ్రాక్లు పెట్టుకున్న డిజైన్గా బాగుంటుందండి. ఎందుకంటే ఆల్రెడీ కింద మన హ్యాండ్స్ హ్యాండ్స్కి బుట్ట ఇచ్చాము, అలాగే బాడీ పార్ట్ కూడా ఫ్రిల్స్ ఉంటాయి కాబట్టి లుక్ అయితే అదిరిపోద్ది. ఇంకొచ్చి హ్యాండ్స్ అయితే రెడీ అయిపోతున్నాయి. ఎప్పుడు కూడా ఫ్రిల్స్ పెట్టుకున్నాయి లైనింగే ఫస్ట్ మెయిన్గా కరెక్ట్గా తీసుకోవాలి. మెయిన్ ఫ్యాబ్రిక్కి కొంచెం ఎక్స్ట్రా ఉన్నా పర్లేదు, లైనింగ్ జాయిన్ చేసి కట్ చేసేస్తాం. ఇంకా రెండు హ్యాండ్స్ కూడా మనకు నీట్గా రెడీ అయిపోయాయి. లాంగ్ ఫ్రాక్ వీడియో మన ఛానల్లో పెట్టాను, కటింగ్ అండ్ స్టిచ్చింగ్ వీడియో కూడా అప్లోడ్ చేశాను. ఈ ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకొని కామెంట్ పెట్టండి. ఇంకా బాడీకి అయితే హ్యాండ్స్ అయితే నీట్గా కట్ చేసుకోవాలి, షోల్డర్ ఎక్కువ ఉంచుకోకూడదు. లాంగ్ ఫ్రాక్లు కొంచెం షోల్డర్ చిన్నగా ఉంటుంది మంచిది. పొడవు కూడా చూసుకొని నాకు పొడవు అయితే కరెక్ట్గా అన్నది ప్రకారం పదికి వచ్చేసింది. పదకొండు పెట్టమన్నారు, పదిన్నరకి అయితే వచ్చింది. కుట్లు బాగా ఎప్పుడు కూడా కొంచెం ఎక్స్ట్రా ఉంచుకోవాలి, ఆ తర్వాత అయినా కట్ చేసుకోవచ్చు. కానీ మరీ కొరస అయితే బాగా హ్యాండ్స్కి. తర్వాత కుట్టాక అమ్మాయి వేసుకుంటే చాలా బాగుంది అని అన్నారు. ఇంకొక రెండు ఫ్రాకులు కూడా మనకి ఇచ్చారు. నిజంగా లాంగ్ ఫ్రాకులు అన్నది చాలా బాగుంటాయండి. సారీస్తో మన పిల్లలు కుట్టుకున్న, బయట కుట్టించుకున్న, సొంతంగా కుట్టించుకుంటే మనకు నచ్చిన డిజైన్ పెట్టించుకుంటాం. అదే రెడీమేడ్ లాంగ్ ఫ్రాకులు అయితే నచ్చకపోయినా తప్పదు తీసుకోవాలి. ఇంకా అదే కుట్టించుకుంటే మాకు నచ్చిన మోడల్స్ ఎలా నచ్చితే అలాగా మనం అయితే రెడీ చేసుకుంటాం. ఇంకా అంత హ్యాండ్స్ అతికిన తర్వాత మొత్తం వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడండి. ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.
What a wonderful world. What a wonderful. What a wonderful. And I think to myself, what a wonderful. Trees of green. I see them. I What a wonderful world. What a wonderful. What a wonderful. And I think To myself, what a wonderful.
Saranno pronti il mio manager e il botteghino dei
Body అంతా రెడీ అయిపోయిన తర్వాత ఫ్రిల్స్ అయితే మనం ఒక రెండు అంగుళాలు పెట్టుకోవచ్చు, మూడు అంగుళాలు పెట్టుకోవచ్చు, అంగుళం పెట్టుకోవచ్చు. అంగుళం అంగుళం ఫ్రిల్స్ అయితే నేను రెడీ చేసుకున్నాను. ఎందుకంటే ఇదైతే ఫ్రిల్స్ ఫ్రాక్ కాబట్టి అంగుళం అంగుళం పెడితే మాత్రం చాలా నీట్గా ఉంటుంది. ఇలా ఫ్రిల్స్ పెట్టుకున్నప్పుడు ఎగువ దిగు ఎగువ దిగు వచ్చేస్తాయండి. మనం మాత్రం నాలుగు మడతల మీద జాయింట్ వేసుకుని సారీని మనం ఈ సారీని కట్స్ అన్నది పెట్టుకుంటే ఎక్కడ ఏ పాటుగా అన్ని కుర్చీల కింద మనం లెక్క పెట్టుకోవచ్చు. లేకపోతే ఒక చోట ఎక్కువ ఒక చోట తక్కువ వచ్చేస్తే మనం అన్నది నాట్లు పెట్టుకుంటే ఫ్రిల్స్ పెట్టుకున్నప్పుడు ఎక్కడికక్కడైతే చాలా బాగుంటుంది. ఫ్రాక్ అయితే రెడీ అయిపోయిందండి, చాలా నీట్గా ఉంది. ఫ్రాక్ చూసారా, నెక్ అయితే కానీ హ్యాండ్స్ అయితే కానీ బాడీ ఫ్రిల్స్ అయితే కానీ ఎంత నీట్గా పర్ఫెక్ట్గా ఉందో. మీరు కూడా మరి ఇలాంటి ఫ్రాకులు ఇంట్రెస్ట్గా కావాలంటే కటింగ్ అండ్ స్టిచ్చింగ్ కూడా వీడియో ఉంది. వీడియోని అయితే స్కిప్ చేయకుండా చూసి దీని మీద కామెంట్ పెట్టండి. ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా లాంగ్ ఫ్రాకులు సారీస్తో ఎలా డిజైన్ చేయాలో అయితే చూసారు, వెనకాల కూడా తాళ్ళు కూడా ఇచ్చాను. ఎందుకంటే లూజ్ అయినా కట్టుకోవచ్చని ఒక తాళ్ళు కూడా నేను పెట్టేసానండి అందంగా. ఇంకా అయితే బాయ్ అండి, వీడియోని అయితే చూడండి.